ద్వారా ఈరోజు కావలి కేంద్రంగా జిల్లాను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఈరోజు కావలి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చాం. ప్రధానంగా మా డిమాండు కావలి చాలా సంవత్సరాలుగా జిల్లాగా చేయాలని చెప్పి ఒక డిమాండ్ ఉంది. ఇప్పుడు జరగబోతున్నటువంటి ఒక బైఫర్కేషన్లో గూడూరు వెళ్ళిపోవడం వల్ల కృష్ణపట్నం పోర్ట్ వెళ్తా ఉంది. అట్లనే కందుకూరు అనేది ప్రకాశం జిల్లాలో కడవడం వల్ల కావలి నెల్లూరు జిల్లా అనేది కంప్లీట్గా ఏమి లేకుండా ఉండిపోతా ఉంది, బూడిద మిగులుతా ఉంది. ఇటువంటి క్రమంలో భవిష్యత్తు తరాలు నష్టపోకుండా ఉండాలనే ఉద్దేశంతో కావలి కేంద్రంగా జిల్లాను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కావలిని జిల్లాగా చేయడానికి కావాల్సినటువంటి అన్ని రకాల అనుకూలతలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి ప్రధానంగా సుదీర్ఘ తీరం అనేటువంటి తీర ప్రాంతం ఉంది, రెండోది నేషనల్ హైవే ఉంది, రైల్వే మార్గం ఉంది, అట్లనే ఎన్నో సంవత్సరాల నుంచి విద్యా కేంద్రంగా ఉంది, అట్లనే వస్త్ర వ్యాపార రంగంలో మినీ ముంబైగా ఉంది, అట్లనే అనేక రకాలైనటువంటి చరిత్ర కూడా ఇక్కడ ఉంది. అందుకని కావలిని సపరేట్గా జిల్లాగా చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అధికారులు పరిశీలించినా మిగతా వాళ్ళు పరిశీలించినా కావలిని జిల్లా చేయడానికి కావాల్సినటువంటి అన్ని రకాల హంగులు కూడా దీనికి ఉన్నాయి. కాబట్టి అధికారులు, మిగతా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు అందరూ కూడా ఆలోచించి ఈ డిమాండ్ ముందుకు తీసుకెళ్లి ఒక భవిష్యత్తు తరాలకి ఒక మేలు చేసే విధంగా మనమందరం కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో ఈ జిల్లా సాధన కోసం ఒక కమిటీ కూడా ఏర్పడబోతా ఉంది. దాంట్లో ఈ జిల్లా సాధన కోసం ఏదైతే ముందుకు వస్తారో వాళ్ళందరినీ కలుపుకొని ఈ జిల్లాని సపరేటు జిల్లాగా ఏర్పాటు చేయడానికి ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మన DAR focus channel ని సబ్స్క్రైబ్ చేయండి.
భీకర దృశ్యం అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం.